చాలా న్యూ డిజైన్ ఇస్తానండి, చాలా బాగుంది.
ఓహోహో, అద్దరిపోయింది శారీ అయితే షిబోరి స్టైల్లో.
ఇది చూసారా, క్రషింగ్ ఉంది. ఇది కూడా మొత్తం షివరి స్టైల్లో కివి క్రషింగ్. ఇది కొంగుకి టజల్స్. ఇది చూడండి, మొత్తం జరీ జరీ ఉంది కదా, ఇది కొంగండి. ఇది మొత్తం శారీలో కూడా weaving silver and golden zari, కింద గ్యాప్ బార్డర్, మొత్తం క్రష్.
375 రూపీస్లోనే.
375 రూపాయల్లో కేవలం 375 రూపీస్లో. ఇంకా నెక్స్ట్ వెరైటీ బుక్ చూడండి ఎంత బాగుందో, షైనింగ్ డిజైన్, క్వాలిటీ అయితే సూపర్లో సూపర్. రిచ్ పళ్ళు అండి, వెరైటీ చాలా బాగుంటుంది, కాన్సెప్ట్ కొత్తది, డిజైన్.
కళ్ళు తిరుగుతుంది శారీ చూసి, ఎంత మస్తు ఉంది ప్రింట్ డిజైన్.
ఇది 1050 రూపీస్ రేట్ అండి. ఇది మీకైతే తెలుసు కదండి, జంగల్ బుక్ 1050 రూపీస్ రేట్లో.
అవును సార్.
సిల్వర్ జరీ లైన్స్ కూడా ఉన్నాయి మీకు, గ్లిటర్ లైన్స్ ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం సిల్వర్ జరీ లైన్స్ ఇవన్నీ కూడా ఇలా సిల్వర్ జరీ లైన్స్ వచ్చి ఇంకా మీకు గ్రీన్ కలర్ they new designs, new new models వస్తూనే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, డైలీ డైలీ వస్తున్నాయి.
ఓకే, డైలీగా
ఇలా రిచ్ పళ్ళు విత్ టజల్స్ ఉంటాయి.
ఫ్యాబ్రిక్ ఏంటి సార్ ఇవి? ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్,
కొత్త ఫ్యాబ్రిక్ వచ్చిందండి మీకు. Parcel to parcel full flash లో సేల్ అవుతుందండి. మొత్తం సింపుల్, ఏం లేదు, కాన్సెప్ట్ అనేది సింపుల్ గా ఉంది, యూనిక్ గా ఉంది, చాలా ఫ్యాన్సీ అండ్ అఫీషియల్ గా ఉంది.
classy look cotton.
పట్టు, Cotton పట్టు, ఇది మీకు కాటన్ ఉంటుంది ఫ్యాబ్రిక్, బ్రాస్ కాటన్ పట్టు.
Okay, ఇవాళ స్పెషల్ బ్రాసో, ఇంకా ఒకటి కాటన్.
ఇప్పుడు ఎండాకాలం కదండి, అందుకు అనస్ గారు కాటన్ పట్టులో కూడా మీనాకారి బిగ్ బార్డర్ తెచ్చాం, చాలా బాగుంటుంది.
ఆహా
పట్టు కూడా కట్టుకుంటే కాటన్లో కట్టుకోవాలి మా అక్క చెల్లెలు.
ఆహా,
అలా ఎలక్ట్రిక్ జరీ, దీని పేరు ఎలక్ట్రిక్ జరీ, కొత్త ఎలక్ట్రిక్ జరీ.
కొత్త పేరు ఎలక్ట్రిక్ జరీ.
ఈ జరీ కూడా అలాగే ఉంది.
ఆహా
మీరు తొందరగా కొనకపోతే ఎలక్ట్రిక్ షాక్ కొట్టేస్తుంది మరి.
ఆహా.
ఇది చూడండి, చాలా బాగుంటుందండి, సూపర్లో సూపర్ ఎక్స్క్లూజివ్ వెరైటీ ఇది. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగొచ్చి ఇది మొత్తం శారీ డిజైన్, కింద జరీ బార్డర్ కూడా ఉంది. చాలా
Hi friends, once again welcome back to our channel. Once again మనం ఉన్న ఇప్పుడు lagan shah sarees. సబ్స్క్రైబర్స్కి అయితే అందరికీ తెలుసు ఉగాది ఆఫర్ నడుస్తుంది. హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నా సార్.
సో ఏంటి సార్ ఉగాది సేల్ ఎలా నడుస్తుంది, ఎలా రెస్పాన్స్ ఉంది కస్టమర్స్?
అస్సలు టైం దొరకట్లేదండి బాబు, అస్సలు టైం దొరకట్లేదు.
ఆహాహా.
Full rush, full crowd, full online.
ఇప్పుడు కూడా నైట్లో Shoot అవుతుంది.
ఇప్పుడు కూడా నైట్లో షూట్ చేస్తున్నాం, ఆ పరిస్థితి అలా ఉంది.
అవును.
ఎందుకంటే స్టాక్ కూడా చూస్తున్నారు కదండి, వస్తుంది వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్ళిపోతుంది.
ఓకే.
మళ్ళా మళ్ళీ మా అక్క చెల్లెలకి మళ్ళా మళ్ళీ చెప్తాను చూడండి, ఈ ఉగాది స్పెషల్ ఆఫర్లో మాత్రం మీరు ఆన్లైన్ నమ్మకం మీద ఉండద్దు. ఎందుకంటే ఫుల్ బిజీ వస్తుంది కాల్స్.
ఓకే.
మీకు వాట్సాప్ చేసేయండి, మీకు ఏమైనా స్క్రీన్ షాట్ నచ్చినాయా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ పెట్టియండి. మీకు వీడియో కాలింగ్ ఫెసిలిటీ అంటే ఇప్పుడు ఈ సీజన్లో అయితే కష్టం అండి, ఆఫర్లు అయితే కష్టం, కాల్స్ కూడా చాలా కష్టం. మీరు తొందరగా వాట్సాప్ పెట్టండి, స్క్రీన్ షాట్స్ పర్చేస్ చేసుకోండి. ఒక్కసారి మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ కూడా చెప్తాను. మదీనా సర్కిల్, అఫ్జల్గంజ్ యాపిల్ క్రాస్ అయిన తర్వాత వచ్చే మదీనా సర్కిల్ సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్ వచ్చిన యూటర్న్ ఉంది, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్ లో రేమండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse building కనబడుతుందండి. ఈ రోజు కూడా fancy exclusive items, daily wear నుంచి పార్టీ వేర్ వరకు మీకు మంచి మంచి రకాలు, వేడి వేడి పకోడీ లాంటి రకాలు చూపించేస్తానండి.
సార్ ఇంకొకటి లాస్ట్ వీడియోలో కూడా చాలా తక్కువ రేట్ చూసినా సార్ మీరు?
చూడండి, చాలా చాలా తక్కువ రేట్లో మంచి మంచి కలెక్షన్స్ చూపించాం. ఈ రోజు కూడా అలాంటి కలెక్షన్స్ చూపిస్తా. ఈరోజు చూడండి ఫ్యాబ్రిక్ ఇప్పుడే ఓపెన్ చేసామండి.
ఇప్పుడే వచ్చింది కలెక్షన్స్ ఇవి.
ఇది మీకు జాక్ పాట్ ఐటమ్ పేరు.
జాక్పాట్.
ఇగోండి జాక్ పాట్ ఐటమ్ పేరు. అంటే ఇందులో ఫ్యాబ్రిక్లో ఎలా ఉంటాయి, షిఫాన్ వేరు, ఇందులోని వీవింగ్ లైన్స్ ఉంటాయి ఫ్యాబ్రిక్లో.
ఓకే, లైన్స్ ఉంది ఆల్ ఓవర్.
ఇది మనకి క్యాట్లాగ్లో కూడా వస్తుంటుంది ఈ మోడలు. మీకు ఈరోజు ఈ మోడల్ చూపిస్తా చూడండి, చాలా బాగుంది ఈ జాక్ పాట్ మోడలు. ఇక్కడ చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్. డైలీ వేర్కి చాలా బాగుంటుందండి ఈ మోడల్. కాన్సెప్ట్ లైట్ వెయిట్గా ఉంటుంది, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, డిజైన్ క్వాలిటీ అయితే సూపర్. ప్లస్ బ్లౌజ్ కూడా మీకు ఇందులో ప్రతి సెట్లోని కలర్ మ్యాచింగ్ కూడా ఉంటుందండి. కొన్ని 4 4 సెట్స్ కూడా ఉంటాయి, కొన్ని మీకు 6 6 మ్యాచింగ్ సెట్స్ కూడా ఉంటాయి. మీకు ఇలా బండల్స్ బండల్స్ ఉంటాయి మా దగ్గర. మీకు సెకండ్ ఫ్లోర్ సెక్షన్లో ఉంటాయండి. మీకు ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్, ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ మీరు 4 4 మ్యాచింగ్ సెట్లో అవైలబుల్గా ఉంటాయి, తీసుకోవచ్చండి. ఇక్కడ డిజైన్లు కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ ఇవే డిజైన్స్ అండి అనస్ గారు, ఇవన్నీ డిజైన్స్ ఇవే.
Dusty print, light print, dark print, చాలా మంచి మంచి ప్రింట్స్.
ఇదిగోండి ఎలా ఉన్నాయి చూసారా.
ప్రైస్ రేంజ్ సార్ ఇవి?
ఇది ఓన్లీ 169 రూపీస్, 169 రూపాయలు
169లో, తక్కువ రేంజ్లో మంచి డెలివరీ శారీస్ ఇవి.
డెలివరీ శారీ. నెక్స్ట్ నేను చూపించే కాన్సెప్ట్ బ్రాసో.
ఓకే,
మీకు శ్రీవల్లిలో బ్రాసో, పుష్ప 2లో ఇది బ్రాసో. కింద చూడండి పట్టుకుని ఇది బ్రాసో ఉంది, కొత్త కాన్సెప్ట్.
కొత్త కాన్సెప్ట్ ఇవి.
ప్లస్ ఇది మనం సింగిల్ కలర్ మ్యాచింగ్లో ఇస్తున్నాం అండి. ఇది యాక్చువల్లీ రేంజ్ కూడా బ్రాసో ఐటమ్ ఫ్యాబ్రిక్ పైన 350 రూపీస్. ప్లస్ ఇందులో మీకు కొంగు కూడా చాలా బాగుంటుందండి, కలంకారీ కొంగు వస్తుంది. ఇది చూడండి ఇలాగా కలంకారీ కొంగు, ప్లస్ సిల్వర్ జరీ లైన్స్ కూడా ఉన్నాయి మీకు. గ్లిటర్ లైన్స్ ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం సిల్వర్ జరీ లైన్స్ ఇవన్నీ కూడా ఇలా సిల్వర్ జరీ లైన్స్ వచ్చి ఇంకా మీకు గ్రీన్ కలర్దే బ్లౌజ్ కూడా వస్తుందండి. చూడండి ఇందులో మీకు సెట్ వైజ్ కూడా అవైలబుల్గా ఉంది, ఇలా సింగిల్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు ఆఫర్ రేట్ ఓన్లీ 250 రూపీస్, 250 రూపాయలు.
250 రూపీస్లో ఇప్పుడు చాలా తక్కువ rate sir. Ugadi festival offer ఇవి.
నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుందండి, చాలా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఇది, వెయిట్లెస్ హెవీ ఫ్యాబ్రిక్లోని మీకు ఈ డిజైన్ అయితే ఇప్పుడు ఫుల్ ఫ్లాష్లో నడుస్తుందండి. ఇక్కడ చూడండి మీకు బ్లౌజ్ కొంగు నుంచి చూపిస్తా. ఇది చూడండి, ఇది ఇలాగ బ్లౌజ్ వస్తుంది, ఇది ఇలాగ కొంగు ఉంటుందండి. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్.
ఓకే,
ఇది ఎలిఫెంట్ డిజైన్ కొత్తగా వచ్చిందండి, చాలా బాగుంది. కలర్స్ కూడా ఇందులో మంచి మంచి dark dark hot hot colours ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కలర్ చార్ట్ అయితే సూపర్ కలర్ చార్ట్. చూడండి చిన్న సెట్ అండి, 6 కలర్స్ the matching set ఉంది ఇది మీకు. ఇలా 6 కలర్స్ వస్తాయి ఇలా చూడండి టోటల్గా.
ఓకే,
ఇదిగోండి వైలెట్ కలర్ కూడా చాలా బాగుందండి, వైలెట్ లాస్ట్ ఇంకా బ్లాక్ అయితే అద్దరిపోయిందండి కలర్, చాలా బాగుంది కలరు. ఇది మీకు ప్రైస్ ఓన్లీ 269 రూపీస్, 269 రూపాయలు.
269. 100 రూపాయలు పెట్టి సార్ అక్క చెల్లెలు హోల్సేల్లో అమ్మొచ్చు ఈ రేట్స్ సార్.
ఈజీగా ఈజీగా అమ్ముకోవచ్చు, అలా ఇస్తాం.
అయితే అలా రేట్స్ ఇస్తున్నారు కస్టమర్స్.
నెక్స్ట్ జరీ చెక్స్ జేకాట్ బార్డర్ అండి, డోలాలోని చాలా బాగుంది డిజైన్ చూసారా, కొత్త ప్రింట్, కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. మొత్తం జరీ చెక్స్ బార్డర్ కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్ కూడా వస్తుంది.
చాలా బాగుంటుందండి. సూపర్లో సూపర్ వెరైటీ. ఇందులో తెలుసు కదండి ఇంకా మా అక్క చెల్లెలకి, ఇందులో మీకు ఒక బండల్లో 10 colours 10 different different designs వస్తాయండి. ఇలాగా చాలా బాగుంటాయి, అన్ని ఫ్యాన్సీ డిజైన్స్ ఉంటాయి, చాలా మంచి ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఉంటాయండి అన్ని కూడా. ఇలా dobby border, mica print item, ఇదిగోండి ఇలాగా బిగ్ గ్యాప్ బార్డర్ ఐటమ్ ఉంటుంది. ఇలాగ మీకు మొత్తం జరీ లైన్స్ ఐటమ్ ఉంటుంది. ఇంకా మనకి ఇక్కడ రికో జరీ వెరైటీ కూడా ఉంటాయి. 10 colours 10 designs, price only 260 rupees, 260 రూపాయలు.
260 rupees.
కొత్త కలర్ మ్యాచింగ్లో మీకు బ్రాసో పట్టు, పట్టులో బ్రాసో పట్టు చాలా బాగుంటుంది.
బ్రాసో పట్టు. ఓకే.
ఇదంతా వీవింగ్లో బిగ్ బార్డర్ వస్తుందండి. డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా డిజైన్స్ కూడా కావాలంటే ఉంటాయి, చాలా బాగుంటుందండి. బ్రాసో పట్టు కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో ఉందండి. ఇది చూడండి, ఇది ఇలాగ రిచ్ పళ్ళు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్, బిగ్ బార్డర్ వస్తుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా బార్డర్ కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్ ఉంటుంది. ప్లస్ ఇందులో కలర్ చార్ట్ చూడండి, చూడండి టోటల్గా ఇందులో చిన్న సెట్ అండి, 6 కలర్స్ the matching set, చిన్న సెట్ 6 కలర్స్ అంటే ఈజీగా మీకు సేల్ అయిపోతాయి.
బ్రాసో పట్టు కొత్త క్రియేషన్స్ ఇవి.
కొత్త క్రియేషన్ బ్రాసో పట్టులో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి మీకు, చాలా ఉంటాయి models. Price only 350 rupees, 350 రూపాయలు,
350 rupees. 500, 550 ఈజీ అమ్మొచ్చు.
ఈజీగా అమ్ముకోవచ్చు.
ఆహా.
పెళ్లి సందడి సేల్ కూడా ఉంది కదండి, ఉగాది సేల్తో పాటు పెట్టుబడులకి ఇలా బాక్స్ ప్యాకింగ్లో కూడా చాలా రకాలు ఉన్నాయి మా దగ్గర.
ఆహాహా.
మీకు ఇది ఎలక్ట్రిక్ జరీ ఇస్తున్నానండి, ఎలక్ట్రిక్ జరీ, దీని పేరు ఎలక్ట్రిక్ జరీ, కొత్త ఎలక్ట్రిక్ జరీ.
ఎలక్ట్రిక్ జరీ. వా, కొత్త పేరు ఎలక్ట్రిక్ జరీ.
ఈ జరీ కూడా అలాగే ఉంది, మీరు తొందరగా కొనకపోతే ఎలక్ట్రిక్ షాక్ కొట్టేస్తుంది మరి.
ఆహాహా. ఆహాహా.
ఇది చూడండి, చాలా బాగుంటుందండి, సూపర్లో సూపర్ ఎక్స్క్లూజివ్ వెరైటీ ఇది.
హుహు.
ఇది చూడండి, ఇది ఇలాగా కొంగొచ్చి ఇది మొత్తం శారీ డిజైన్, కిందన జరీ బార్డర్ కూడా ఉంది, చాలా బాగుంటుందండి ఈ మోడల్ కూడా.
హుహు.
చూడండి, మీకు బ్లౌజ్లో చూస్తే తెలుస్తుంది జరీ ఎలా ఉంది. ఇక్కడ చూడండి, బ్లౌజ్లోని ఇలా ఉంటుంది, మొత్తం వీవింగ్ జరీ వచ్చి.
హుహు.
ఈ క్రియేషన్ ఎలా ఉందంటే ఈ డిజైన్ ప్లస్ ఇందులో వచ్చే కలర్ చార్ట్, ఈ చార్ట్, ఈ సెట్, ఈ మోడల్ ఇప్పుడు ఫుల్ డిమాండ్ సేల్ అండి Anas గారు, Full demand sale.
హుహు. ఓకే. Demand sale. హుహు.
ఈ చార్ట్ హిట్ అయిపోయింది బాగా, ఈ కలర్ చార్ట్ హిట్ అయిపోయింది.
అబ్బా! చూడండి కలర్స్ చూడండి.
పేస్టల్ కలర్స్ లో ఈ డిజైన్, ఈ క్రియేషన్ బాగా హిట్ అయిపోయింది. ఎందుకంటే మనం ఇస్తున్నాం విత్ క్యాట్లాగ్ కాంబోలో 375 రూపీస్, 375 రూపాయల్లో కేవలం 375 రూపీస్లో.
375 రూపీస్లోనే.
ఇంకా next variety
Day by day sir మీరు తక్కువ చేసి తక్కువ చేసి ఇస్తున్నారు రేట్.
తక్కువలో తక్కువ క్రియేషన్ ఇచ్చోండి.
Day by day. ఆహా!
మీకు ఇది కాటన్ పట్టు, కాటన్ పట్టు ఇది మీకు కాటన్ ఉంటుంది ఫ్యాబ్రిక్ బ్రాస్ కాటన్ పట్టు.
కాటన్. ఓకే. ఇవాళ స్పెషల్ బ్రాసో, ఇంకా ఒకటి కాటన్.
ఇప్పుడు ఎండాకాలం కదండి, అందుకు అనస్ గారు కాటన్ పట్టులో కూడా మీనాకారి బిగ్ బార్డర్ తెచ్చాం, చాలా బాగుంటుంది.
ఆహా! హుహు.
పట్టు కూడా కట్టుకుంటే కాటన్లో కట్టుకోవాలి మా అక్క చెల్లెలు, అలా తెచ్చాం అనమాట.
ఆహా!
ఇచ్చోండి, రిచ్ పళ్ళు వస్తుంది, మొత్తం డిజైనింగ్ మధ్యలో వచ్చే జంగల్ బుక్ డిజైన్ చూసారు కదా, మనకి 1000 ప్లస్లో వచ్చేది, ఆ మోడల్ ప్యాటర్న్లో ఉందండి.
హుహుహు. ఆహాహా! ఓకే.
ఇంకా జంగల్ బుక్ కూడా ఈరోజు మొత్తం మీకు బాంబ్ బ్లాస్ట్ రేట్లో ఇచ్చేస్తాను.
హుహు. హుహు.
చూడండి, ఇదైతే బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుందండి.
హుహు.
ఇందులో కలర్స్ సెట్ చాలా చిన్న మ్యాచింగ్, చాలా బాగుంటుంది. సింపుల్గా 4 కలర్స్ the matching set అండి.
ఇలాంటి చూడండి, మొత్తం వివింగ్ ఉంది all over.
Total weaving, కాటన్ పైన మొత్తం వీవింగ్ అండి.
హుహు. హుహు.
ప్రైస్ ఓన్లీ 390 రూపీస్, 390 రూపాయలు.
390 రూపీస్లోనే. ఆహాహా!
ఇంకా నెక్స్ట్ మీకు బంబు క్రష్, బంబు క్రష్ లో సూపర్ లో సూపర్ వెరైటీ అండి.
బొమ్మ ఫ్యాబ్రిక్.
బంబు క్రష్ లో కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి డైలీ కూడా. ఇది కూడా చాలా న్యూ డిజైన్ వచ్చింది. ఇందులో ఉన్న matching, border, crushing, quality, variety చూడండి ఎంత బాగుందో. సూపర్ లో సూపర్ ఎక్స్క్లూజివ్ ఐటమ్. వీడియో చూస్తూ ఉండండి, బోర్ కొడుతుంటే మాత్రం మీరు అలా వదిలొద్దు, బోర్ కొట్టదు నా వీడియోలోని, కంటిన్యూగా చూస్తూ ఉండండి. బంబు క్రష్ లో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి ఎక్స్క్లూజివ్ కలర్స్ ఉన్నాయి. ఇందులో కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చండి ఎంత బాగుందో. ఈ గోల్డెన్ కలర్, అన్ని కొత్త కలర్స్ చూడండి అనస్ గారు, అన్ని న్యూ కలర్స్ ఉన్నాయి ఇందులోని, చాలా బాగున్నాయండి. కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయి.
ఇప్పుడు ట్రెండింగ్ సారీస్ సార్ ఇవి.
ఫుల్ ట్రెండింగ్, ఫుల్ ట్రెండింగ్ ఇచ్చోండి.
కలెక్షన్స్ అయితే
డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి.
డిజైనింగ్ చూడండి, కాన్సెప్ట్ బంబు క్రష్ ఫ్యాబ్రిక్ ఇవి.
సూపర్లో సూపర్ కలర్స్, చాలా మంచి fancy colours. Only 395 rupees, 395 rupees, only 395.
395 రూపీస్లో.
Next Jimmy Choo.
Jimmy Choo.
జిమ్మిచూలోని చూడండి మనకి ఇక్కడ పైపింగ్ బార్డర్ కూడా ఉంది, ప్లస్ డిజిటల్ ప్రింట్.
ఓకే.
ఓకేనండి, పైపింగ్ బార్డర్ కూడా ఉంది, డిజిటల్ ప్రింట్ కూడా ఉంది. మొత్తం శారీ లుక్ డిజైన్ కూడా ఎలా ఉందో చూద్దాం. ఇది చూడండి చాలా బాగుంటుందండి. ఇది చూసారు, అబ్బా కొంగుకి టజల్స్ కూడా మీకు పైపింగ్ కూడా ఉంది, మళ్ళీ కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయండి.
ఓ వావ్.
ఇది చూడండి మొత్తం డిజిటల్ ప్రింట్ అండి, చాలా బాగుంటుంది. ఇది డిఫరెంట్ చూడండి.
డిఫరెంట్ షేడ్స్ ఇవి, మల్టీ షేడ్స్లోనే.
మనకి జిమ్మిచూ ఫ్యాబ్రిక్, ఒక ప్లెయిన్ ఫ్యాబ్రిక్ కొంటే ఒక 500 రూపీస్, పైపింగ్ వేయించాలా, టజల్స్ వేయించాలా, ప్లస్ డిజిటల్ బ్లౌజ్ ఉంటే ఇది ప్రైస్ అంతా మీకు 750 రూపీస్ రేంజ్కి వెళ్ళిపోద్ది.
అవును,
బిగ్ ఫ్రీ సైజ్ బ్లౌజ్ వస్తుంది ఈజీగా, 700 750 కాస్టింగ్ రేట్ ఐటమ్ అండి.
700 పైన కాస్టింగ్ ఇవి అయిపోతుంది.
కలర్స్ కూడా చూడండి, మంచి డిజిటల్ బ్లౌజ్ కూడా ఉంది, చాలా బాగుంది. బ్లౌజ్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉంటుంది. అనస్ గారికి నేను క్వాలిటీ మీకు కూడా చూపిస్తా, క్వాలిటీ కూడా చూపిస్తా.
ఓకే.
చిన్న సెట్ అండి. బ్లౌజ్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా, మెత్తగా ఉంది క్లాత్. డిజిటల్ ప్రింట్ బ్లౌజ్
ఇలాంటి బ్లౌజెస్ మినిమం 300 350 వదిలిపెడతారు సార్.
ఈజీగా ఉంటాయి.
Heavy blouse.
అలా అంటారా? ఒక పని చేద్దాం అంటే బ్లౌజ్ కొంటే sari free.
Okay, 350 రూపీస్లో.
Price only 350 rupees, 350 రూపాయలు. బ్లౌజ్ కొనండి, శారీ ఫ్రీగా తీసుకెళ్ళిపోండి. ఇంకా నెక్స్ట్ బర్బరీలో కొత్త కాన్సెప్ట్, కొత్త డిజైన్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. బర్బరీలో అయితే డైలీ నాన్ స్టాప్గా వస్తూనే ఉంటాయి. ఉన్న designing zari plus digital print. ఈసారి మొత్తం సిల్వర్లో వచ్చింది. లాస్ట్ టైం గోల్డ్ ఇచ్చాం కదండి, ఈసారి మొత్తం సిల్వర్, చాలా బాగుంది. ఇచ్చోండి ఇది ఇలాగా బ్లౌజు కాన్సెప్ట్ డిజైన్స్ అన్ని డైలీ న్యూ వస్తూనే ఉంటాయండి ఇందులోని. చూసారా, ఉంటూ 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 స్టాక్ తగ్గిపోయింది ఇక్కడ.
అవును సార్.
మీకు ఇక్కడ స్టాక్ కూడా చూస్తున్నారా, ఇలా డైలీ వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుందండి. ఇలా అనుకోవద్దు స్టాక్ అయిపోయింది అనుకోవద్దు, స్టాక్ వస్తుంది.
ఇంకా పార్సల్స్ కూడా ఉన్నాయి రెడీ క్వాంటిటీలో.
అరే ఫుల్గా ఉన్నాయండి పార్సల్సా, మీకు అన్ని చూపిస్తా చూడండి లాస్ట్ వరకు ఎలా ఉంటాయో రకాలు. ఇలాగా మీకు 6 కలర్స్ the matching set ఉంటుందండి. ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. 2 సెట్లు చూపిస్తున్నా, ఈజీగా ఫోల్డింగ్ కూడా మీకు చూడండి ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రైస్ ఓన్లీ ఇది 430 రూపీస్, 430 రూపాయలు.
430 రూపీస్.
నెక్స్ట్ వచ్చేద్దాం జంగల్ బుక్ లాగా.
ఓహోహో.
జంగల్ బుక్ చూడండి ఎంత బాగుందో, షైనింగ్ డిజైన్, క్వాలిటీ అయితే సూపర్లో సూపర్. రిచ్ పళ్ళు అండి, వెరైటీ చాలా బాగుంటుంది, కాన్సెప్ట్ కొత్తది.
కళ్ళు శారీ చూసి ఎంత మస్తు ఉంది ప్రింట్.
డిజైన్. ఇది 1050 రూపీస్ రేట్ అండి.
డిజైన్.
ఇది మీకైతే తెలుసు కదండి, జంగల్ బుక్ 1050 రూపీస్ రేట్లో ఉన్న ఐటమ్.
అవును సార్.
ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. లాస్ట్లో మీకు సెల్ఫ్ బ్రోకెట్ బ్లౌజ్ కూడా ఉంది. ప్లస్ కలర్స్ అయితే కత్తి లాంటి కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్. ఇందులో మీకు డార్క్ కలర్స్ కూడా వచ్చేసాయి, పేస్టల్ కలర్స్ కూడా వచ్చేసాయి ఒకటే సెట్ లో మీకు.
ఓకే.
చూసారా, వైలెట్ లో డార్క్ కూడా ఉంది, లైట్ కూడా ఉంది. ఇది కనకాంబరం కలర్ ఉంది, ఇది సీ గ్రీన్.
ఇవి అన్ని అక్క చెల్లెలి ఫేవరెట్ కలర్ సార్. మీరు తెచ్చిన చూడండి, అబ్బా కలర్స్ చూడండి.
ఫేవరెట్, అన్ని ఫేవరెట్ కలర్స్, అన్ని ఫేవరెట్ కలర్సే. రేట్ కూడా మీరు ఇంకా రేట్ విన్నారంటే 1050 రూపీస్ది ఓన్లీ 525 రూపీస్.
<laughs> 525 రూపీస్ సార్. ఒకసారి చెక్ చేయండి సార్, మేము నిజం చెప్తా.
500, చెక్ చేసే చెప్తున్నానండి, 525 రూపాయలు, 520.
అబ్బా ఎంత హెవీ కాన్సెప్ట్ సార్ ఇవి.
మరి ఉగాది స్పెషల్ ఆఫర్ అంటే అలా ఉండాలా, lagan shah sarees ఆఫర్ అంటే అలా ఉంటుందండి.
ఆహా.
నెక్స్ట్ చాలా మంచి ప్యూర్ బనారస్ కాన్సెప్ట్లో చాలా న్యూ డిజైన్ ఇస్తానండి, చాలా బాగుంది.
ఓహోహో, అద్దరిపోయింది శారీ అది షిబోరి స్టైల్లో.
ఇది చూసారా, క్రషింగ్ ఉంది ఇది కూడా, మొత్తం షివరి స్టైల్లో కివి క్రషింగ్. ఇది కొంగుకి టజల్స్. ఇది చూడండి మొత్తం జరీ జరీ ఉంది కదా, ఇది కొంగండి. ఇది మొత్తం శారీలో కూడా weaving silver and golden zari, కిందన గ్యాప్ బార్డర్, మొత్తం క్రషింగ్ వచ్చి heavy quality, heavy design, heavy model, heavy variety, plus blouse
Golden plus silver gap border, boutique taste చీరలు ఇవి.
gap border చాలా బాగుందండి. యూనిక్ యూనిక్ కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంది. కలర్స్ చూసారా, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్, చిన్న set, 5 colours the matching set, price only 770 rupees, 770 rupees, 770 రూపాయలు.
770 రూపీస్లోనే just.
నెక్స్ట్ ఇంకా ఇదైతే అబ్బబ్బబ్బబ్బా కొట్టుకుంటున్నారండి ఈ ఐటమ్కి జనాలు.
ఓకే.
ఎందుకంటే మా దగ్గర అయితే ఫుల్ డిమాండ్ సేల్ అండి, ఇది ఫుల్ డిమాండ్ సేల్. ఇది చూడండి, మేము మోడల్ చూపిస్తా ఒకటి. ఇది మాత్రం తొందరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే మా దగ్గర పార్సల్ టు పార్సల్ ఫుల్ ఫ్లాష్లో సేల్ అవుతుందండి. మొత్తం సింపుల్ ఏం లేదు, కాన్సెప్ట్ అనేది సింపుల్గా ఉంది, యూనిక్గా ఉంది, చాలా ఫ్యాన్సీ అండ్ అఫీషియల్గా ఉంది, Classy look.
Classy look.
కొంగులాగా crushing అండి, కిందన జేకార్డ్ బార్డర్, జరీ చెక్స్ బూటా వస్తుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ లుక్. ప్లస్ మనం ఇచ్చే ఇందులో crepe georgette contrast matching blouse hit అయిపోయింది ఇందులో బాగా, చాలా బాగుంటుందండి. ఈ కాన్సెప్ట్, ఈ మోడల్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి, చాలా బాగుంటుంది. చూసారా బ్లౌజ్ ఇలా క్రేప్ జార్జెట్ బ్లౌజ్ ఉంటుంది, సూపర్లో సూపర్ క్వాలిటీ.
Okay.
ప్లస్ కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా మంచి fancy colours, plus contrast మ్యాచింగ్లో blouses కూడా ఉంటాయి ఇలాగా, చాలా బాగుంటుంది. ఈ మోడల్ మాత్రం మిస్ చేయకుండా తొందరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఈ స్టాక్ ఇలా వస్తుంది, ఇలా ఎగిరిపోతుంది. ప్రైస్ ఎందుకంటే ఓన్లీ నేను పెట్టిన ప్రైస్కి, నేను ఇచ్చిన ప్రైస్కి ఫుల్ స్టాక్ స్పీడ్లో సేల్ అవుతుంది. Only 499 rupees, 499, 499 రూపాయలు.
499.
నెక్స్ట్ ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ ఐటెంలో ఈరోజు కొత్త డిజైన్ విత్ మీనాకారి బార్డర్తో వచ్చిందండి. కొత్త కాన్సెప్ట్లో ఇది కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. ఇది కూడా నాన్ స్టాప్ సేల్ ఐటమ్ అండి.
ఆహా.
ఇందులో daily new new designs, new new models వస్తూనే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, డైలీ డైలీ వస్తున్నాయి.
ఓకే, డైలీగా
ఇలా రిచ్ పళ్ళు విత్ టజల్స్ ఉంటాయి.
ఫ్యాబ్రిక్ ఏంటి సార్ ఇవి? ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్.
కొత్త ఫ్యాబ్రిక్ వచ్చిందండి మీకు, బనారసి ఎక్స్క్లూజివ్ ఐటమ్, కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది, కొత్త మోడల్ ఇది, చాలా బాగుంటుందండి. సూపర్. చూసారా దీని లుక్ చూడండి, డిజైనింగ్ చూడండి, ఇందులో వచ్చే కలర్ చార్ట్ చూసారంటే ఇంకా మీరు కళ్ళు తిరగల అలాంటి కలర్స్ ఉన్నాయి. బ్రాకెట్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. ఇది చూడండి బార్డర్ చూడండి, బ్లౌజ్ ప్లస్ మీకు శారీలో ఉన్న బార్డర్ సేమ్ మ్యాచింగ్, చూడండి, ఏం తేడా ఉండదు మీకు. క్వాలిటీ అలా ఉంటుంది, డిజైన్ కూడా అలా ఉంటుంది, మోడల్ కూడా అలా ఉంటుంది. చాలా ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ మోడల్ అండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి. అలా చూసుకోవచ్చు మీరు. ఇందులో super collection, super design, super model, super variety. ఇంకా డిజైన్స్ కూడా ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డైలీ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. ఇది ప్రైస్ ఓన్లీ 790 రూపీస్.
790 రూపీస్.
790 రూపీస్, 790 రూపాయలు.
ఓకే,
ఇంకా మనం లాస్ట్ టైం 1 గ్రామ్ గోల్డ్ కూడా చూపించాం.
అవును సార్.
కంటిన్యూ నాన్ స్టాప్ గా హిట్ సేల్ అవుతుంది. మళ్ళీ ఇందులో కొత్త డిజైన్స్ వచ్చాయి. ఇది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
ఓకే, ఇప్పుడే వచ్చింది జస్ట్ డిజైన్.
కలెక్షన్స్ అనేవి ఇవన్నీ డిజైన్స్ అన్ని కలెక్ట్ చేస్తున్నాం ఒక దగ్గర. మీకు అన్ని దగ్గర ఒక దగ్గర మీకు డిజైన్స్ అనేవి ఒక దగ్గర చేసి మొత్తం మీకు ఇస్తామండి. ఎందుకంటే మా చెల్లెలు కొన్ని మంది 10 చీరలు, కొన్ని మంది 50 చీరలు, 20 చీరలు, 30 చీరలు, 100 చీరలు. మీరు 100 చీరలు తీసుకుంటే 100 కలర్స్, 100 డిజైన్స్ ఉండాలా మీ దగ్గర.
క్వాంటిటీ ఉంది కదా వీళ్ళు.
అలాగా మీకు అన్ని డిజైన్స్ ఒక దగ్గర కలెక్షన్ అనేది కలెక్ట్ చేసి మీకు ఇస్తామండి. ఇంక ఇలాంటి కొత్త కొత్త రకాలు, ఇంకా ఇలా ఈ రకాలు చూస్తున్నారు, దీనికన్నా ఇంకా మంచి రకాలు నెక్స్ట్ వీడియోలో వస్తాయా అని అలా వెయిట్ చేయొద్దు. ఇప్పుడు నచ్చిన ఐటమ్స్ తొందరగా తీసుకోండి. నెక్స్ట్ మళ్ళీ వేరే రకాలు, వేరే మోడల్స్, వేరే ఆఫర్స్ ఈ lagan shah sarees వేర్ హౌస్లో మా అక్క చెల్లెల గురించి ఈ అన్ని అయితే ఇస్తూనే ఉంటాడండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.